అందరికీ నమస్కారం అండి. ఈ రోజున గాయత్రి జయంతి సందర్భంగా గాయత్రి దేవి యొక్క ఆవిర్భావం గురించి తెలుసుకుందాము. వేదమాత గాయత్రి దేవి మంత్రాన్ని బ్రహ్మర్షి విశ్వామిత్రుడు ప్రవచించిన రోజు కనుక ఈ రోజున గాయత్రి జయంతిగా పేర్కొంటారు. జ్యేష్ఠ శుక్ల ఏకాదశి నాడు గాయత్రి జయంతిని ఘనంగా జరుపుకుంటారు. వాల్మీకి రామాయణానికి మూలాధారం గాయత్రి మంత్రమే. గాయత్రి మహామంత్రానికి వ్యాఖ్యాన రూపంలో ఈ మహాకావ్య రచన జరిగిందని అంటారు. గాయత్రి మంత్రం మనందరికీ తెలిసినప్పటికీ గాయత్రి మంత్రమే మూలమంత్రంగా గాయత్రిని మించిన మంత్రం మరొకటి లేదని, త్రికాలాలలోనూ గాయత్రి మంత్రాన్ని అనుష్ఠించడం వల్ల ఎంతో మేలు జరుగుతుందని, ఆరోగ్యం, సంకల్పం, బలం, ఏకాగ్రత, ఇంద్రియాలపై ఈ మంత్రం ఉపయోగపడుతుందని మన ప్రాచీన ఋషులు చెబుతారు. అటువంటి గాయత్రి మంత్రాన్ని అటువంటి గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం, గాయత్రి దేవిని మించిన దైవం మరెవరూ లేరని అంటారు. మన సనాతన ధర్మశాస్త్రాల్లో ఆత్మశక్తిని ప్రసాదించే మంత్రాలు ఎన్నో ఉన్నప్పటికీ వాటన్నిటిలోనూ గాయత్రి మంత్రం సర్వశ్రేష్టమైనదిగా, నాలుగు వేదాల్లో గాయత్రిలో సమానమైన మంత్రం ఏదీ లేదని విశ్వామిత్రుడు పేర్కొన్నారు. ప్రతినిత్యం నియమనిష్టలతో గాయత్రిని ధ్యానించలేని, ఉపాసించలేని వారు గాయత్రి మంత్రాన్ని త్రికాలలోనూ పదిసార్లు చొప్పున జపిస్తే చాలా మంచిదని అంటారు. ఏ పనిలో ఉన్నప్పటికీ చేస్తున్న పనిని కాసేపు ఆపి కాళ్లకు ఉండే పాదరక్షకులను వదిలిపెట్టి ఈ మంత్రం జపం చేయవచ్చు అని అంటారు. గాయత్రి మంత్రాన్ని జపం చేస్తే మనసుకు ప్రశాంతత చేకూరుతుందని, గాయత్రి మంత్రంతో పాటు ప్రతి ఒక్కరూ ఓం నమో గాయత్రి మాత్రే అని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపిస్తే తప్పక సత్ఫలితాలు లభిస్తాయని అంటారు. శ్రీ గాయత్రి మాత అనుగ్రహం తప్పక లభిస్తుంది. అపూర్వ తేజో విరాజితుడైన ముని సత్తుముని కంఠం నుంచి వెలువడిన సుస్వర మంత్రార్పరి సృష్టి ఉత్పత్తి వర్తన పోషణాలను నిర్దేశించిన అద్భుత ఛాందో తరంగమే గాయత్రి మంత్రం. ఆ ఋషి సత్తముడు మరెవరో కాదు, సృష్టికి ప్రతిసృష్టి చేసిన అపూర్వ తపోబల సంపన్నుడు విశ్వామిత్ర మహర్షి. ఆ మహర్షి తపశ్శక్తిలో నుంచే వెలువడిన మంత్రమే ఈ గాయత్రి మంత్రం. అన్ని మంత్రాలకు మూలశక్తిని గాయత్రి మంత్రాన్ని అర్థంలోకొస్తే అన్ని మంత్రాలకు మూలశక్తివి నీవే అని, సకల వేద స్వరూపినివి నీవే అని పంచముఖములతో శంఖం, చక్ర, గద, అంకుశాదులు ధరించి దివ్యమైన దర్శనమిస్తూ అభయమొసిగే వేదమాతవు నీవు. నిన్ను నిష్ఠతో ధ్యానించిన వారికి అనంత మంత్రశక్తి ప్రదాతవై అనుగ్రహించవే అని గాయత్రి మంత్రజపంతో చతుర్వేద పారాయణ ఫలమనిచ్చే నిత్యము నిన్ను ఉపాసించే వారి బుద్ధి తేజోవంతమయ్యేలాగా కృపచూపు తల్లి అని భక్తితో నిన్ను పూజించిన వారి కష్టాలు ఉపద్రాల నుంచి శాంతింపజేసి కరుణించవు అని గాయత్రి మంత్రంలో నిక్షిప్తమై ఉన్న ఇరవై నాలుగు దేవతా శక్తుల గురించి తెలుసుకుందాము. వినాయకుడు, నరసింహస్వామి, విష్ణుమూర్తి, ఈశ్వరుడు, శ్రీకృష్ణుడు, రాధాదేవి, లక్ష్మీదేవి, అగ్నిదేవుడు, మహేంద్రుడు, సరస్వతి, దుర్గాదేవి, ఆంజనేయుడు, భూదేవి, సూర్య భగవానుడు, శ్రీరాముడు, సీతాదేవి, చంద్రుడు, యముడు, బ్రహ్మ, నారాయణుడు, హయగ్రీవుడు, హంస, తులసీమాత. ఈ ఇరవై నాలుగు దేవతలు శక్తులు ఈ గాయత్రి మంత్రంలో ఉన్నాయని శాస్త్రవచనం. మన సనాతన ధర్మంలో గాయత్రి దేవికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. గాయత్రి దేవిని వేదాల దేవతగా భావిస్తాము. నాలుగు వేదాల సారాంశమే గాయత్రి మంత్రం. అన్ని మంత్రాల్లోనూ గాయత్రి మంత్రం అంతా అత్యంత పవిత్రమైనది మరొకటి లేదని అంటారు. గాయత్రి దేవిని లక్ష్మీ, సరస్వతి, కాళికాదేవికి సంకేతంగా భావిస్తారు. జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్షం ఏకాదశి రోజున గాయత్రి జయంతిని ఎంతో విశేషంగా జరుపుకుంటారు. గాయత్రి జయంతి రోజున సూర్యోదయం కంటే నిద్రలేచి తలస్నానం చేసి గాయత్రీదేవి చిత్రపటానికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి దీపారాధన చేసిన తర్వాత గాయత్రి మంత్రాన్ని జపించాలి. గాయత్రీదేవి పరబ్రహ్మ స్వరూపిణి. వేదమాత గాయత్రి సకల వేదాలకు మూలం అయిన ఈ తల్లిని వేదమాత అని కూడా అంటారు. ముఖ్యంగా ఈ రోజున గాయత్రి మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపిస్తే ఎంతో శుభదాయకమని అంటారు. కనుక ఎంతో విశిష్టకరమైన ఈ గాయత్రి జయంతి రోజున ఆ గాయత్రి దేవి యొక్క గాయత్రి మంత్రాన్ని జపించి ఆ తల్లి యొక్క కృప అందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. గోవింద హరి గోవింద.